Hi friends, welcome to Suja Susan terrace garden. కళ్ళు చెదిరే అందాలతో మన గార్డెన్కి అందాన్ని తెచ్చే పువ్వులండి అవేనండి chamanthi పువ్వులు. వీటిని ఇంగ్లీష్లో chrysanthemum అని పిలుస్తారు. ఇంటి ముందుకు మొక్కలు అమ్మేవాళ్ళు వస్తే వాళ్ళ దగ్గర కొన్ని మొక్కలు తీసుకున్నాను. అందులో ఇదొకటి డబుల్ కలర్ chamanthi. చెన్నైలో చుట్టుప్రక్కల విలేజ్లో నర్సరీల నుండి మొక్కలు తెస్తారు. దిండుగల్లు ఆ ప్రాంతాల నుండి మొక్కలు, హెల్దీ మొక్కలను తీసుకుని వస్తారు. ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలో కొన్ని టిప్స్ చెప్తాను, ఫాలో అవ్వండి. ఎక్కువ పువ్వులున్న మొక్కలను మనం సెలెక్ట్ చేసుకోకూడదు. ఎక్కువ పువ్వులు పూయించేసి పాట్స్లో అమ్ముతూ ఉంటారు, అవి మనం సెలెక్ట్ చేసుకోకూడదు. పాలిథీన్ కవర్లో పెట్టి అమ్మే మొక్కల్ని మనం తీసుకోవాలి. తక్కువ పువ్వులుండి మొగ్గలున్న మొక్కలను మనం సెలెక్ట్ చేసుకోవాలి. చూడండి, నేను ఒక పువ్వు ఉండి మొగ్గలున్న మొక్కను సెలెక్ట్ చేసుకున్నాను. ఈ పాలిథీన్ కవర్లో ఉన్న మొక్కని పాట్ పాట్లో నాటుకున్నాను. చూసారా, ఒక పువ్వు చాలా మొగ్గలు ఎంత బాగున్నాయో. కొత్తగా మొక్కలు తెచ్చుకున్నట్లయితే ఒక వారం వరకు మన ఇంటి వాతావరణానికి అలవాటు పడనివ్వండి. ఒక వారం తర్వాత మొక్కల్ని నాటుకోవాలి. ఈ కనీసం ఐదు రోజులన్నా మనం నాటకుండా ఉండాలి. ఈ ఐదు రోజుల్లో సాయిల్ మిక్స్ని ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవచ్చు. అందులో మొక్కలు నాటుకోవచ్చు. ఈ నర్సరీ వాళ్ళు మనకి మంచి మొక్కల్ని, హెల్దీ మొక్కల్ని తీసుకుని వస్తారు కాబట్టి డైరెక్ట్గా మొక్కలు ఇప్పుడే నాటేసుకోవచ్చు. అందుకని ఈ పాట్లో నాటుకున్నాను. మట్టి మరీ ముద్దగా ఉండకూడదు, కొంచెం పొడి పొడిగా ఉండాలి. సాయిల్ మిక్స్ని ఎలా కలపాలంటే fifty percentage soil, compost thirty percentage కలుపుకోవాలి. Sand twenty percentage, neem powder ten percentage వేసుకుంటే మొక్కలకు బ్యాక్టీరియా రాకుండా కాపాడుతుంది. స్లో రిలీజ్ ఫెర్టిలైజర్స్ అయిన బనానా పీల్ పౌడరు ఆవాల మిక్సీలో వేసి మస్టర్డ్ పౌడర్ని మట్టిలో కలుపుకోవచ్చు. ఇందులో నైట్రోజన్ ఉంటుంది కాబట్టి మొక్క మొక్కలు పచ్చగా ఉండటానికి సహాయపడుతుంది. ఎగ్షెల్ పౌడరు, ఈ విధంగా organic fertilizers, సాలిడ్ ఫెర్టిలైజర్స్ మనం మట్టిలో కలుపుకొని మొక్కను పెట్టుకుంటే న్యూట్రిషన్స్ అన్నీ అంది మొక్క చక్కగా పెరుగుతుంది. మనం ఇచ్చే న్యూట్రిషన్స్ రూట్స్ వరకు చేరాలంటే సాయిల్ అనేది బలంగా ఉండాలి. మొక్క నాటిన వెంటనే డైరెక్ట్ ఎండలో పెట్టకూడదు. త్రీ ఫోర్ డేస్ మార్నింగ్ సన్లైట్లో పెట్టి తర్వాత నీడలో పెట్టేయాలి. తర్వాత త్రీ ఫోర్ డేస్ తర్వాత కంప్లీట్ కంప్లీట్ సన్లైట్లో పెట్టుకోవచ్చు.
సాలిడ్ ఫెర్టిలైజర్స్ అందులో కలిపి మొక్కను పెట్టుకున్నాం కాబట్టి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ బియ్యం కడిగిన నీళ్లు మాత్రం ఇవ్వచ్చు. టూ డేస్కి ఒకసారి బియ్యం కడిగిన నీళ్లు ఇవ్వాలి. సాయిల్ వెల్ డ్రైన్డ్గా ఉండాలి. సఫిషియంట్ వాటర్ ఇస్తూ ఉండాలి. ఓవర్ వాటరింగ్ చేయకూడదు. మొక్క ఓవర్ ఓవర్ వాటరింగ్ చేస్తే ఏర్లు కుళ్ళిపోయే ప్ర కుళ్ళిపోయి మొక్క చనిపోయే ప్రమాదం ఉంది. chamanthi పువ్వులు ఆగకుండా పుయ్యి పువ్వులు పూయాలంటే ప్రూనింగ్ చేస్తూ ఉండాలి. చిగుర్లు గిల్లుతూ ఉంటే మళ్ళీ కొమ్మలు వచ్చి చక్కగా పెరిగి ఎక్కువ పువ్వులు పూస్తాయి. ఈ సీజన్లో chamanthi పువ్వులు మన కళ్ళకు ఆనందాన్ని, మనసుకు ఆహ్లాదాన్ని ఇస్తాయి. ఈ టిప్స్ ఫాలో అయ్యి మంచి మొక్కను సెలెక్ట్ చేసుకుని తెచ్చుకొని పెంచుకోండి మరి. ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Have a joyful gardening.